వాళ్ళందరినీ భోజనం కూర్చోబెట్టండి. మిగతా వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి ఏడు బాటిల్స్తో చర్చి శుభ్రంగా కడగాలి. మొట్టమొదటి నీరు చర్చితో చర్చిని కడగాలి మనం. ఆ తర్వాత ఎవరైనా వాడుకోవచ్చు, ఏమైనా రావచ్చు, మీ ఇష్టం వచ్చినప్పుడు, మీకు కావాలనుకున్నప్పుడు. మిగతా వాళ్ళు మీకు ఎప్పుడైనా అవి నీళ్లు తేనప్పుడు కానీ, అందనప్పుడు కానీ, అవసరమైనప్పుడు కానీ, ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు ఇది కాయిన్ బాక్స్ అక్కడే ఉంటుంది. మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ అందులో వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఇరవై లీటర్ల క్యాన్ నీళ్లు వస్తాయి. కాబట్టి అట్లా మీరు ఎవరైనా ఎప్పుడైనా తీసుకోవచ్చు. మీకు అవసరమైనప్పుడు ఎప్పుడైనా తీసుకోండి. అది బలవంతం లేదు, ఇది మనం పరిచర్య అంతే. చక్కగా అందరూ సంతోషంగా ప్రార్థన చేయండి. మంచి ఆరోగ్యం మనం అందరం పొందుకోవాలి. ఇప్పుడు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరుగురు, ఏడోది ప్రిన్సిపల్ గారు వేస్తారు.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. God's Grace Purified R O Drinking Water Plant, Blessed City. దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్యమైన కృపను బట్టి, ప్రేమను బట్టి ట్రినిటీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అధినేతలు Reverend Bishop Doctor Prasad Mathew garu, Reverend Bishop Doctor Finny Mathew garu sponsor చేయడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ను మన సంఘానికి, మన చుట్టుపట్ల గ్రామాలకు, మన గ్రామాలకు అతి తక్కువ ఖర్చుతో ఐదు రూపాయలు మాత్రమే ఇరవై లీటర్ల చక్కని ప్యూరిఫైడ్ ఆర్ఓ డ్రింకింగ్ వాటర్ను మనము అందరికీ కూడా ఇవ్వడానికి దేవుని కృపను కోరుకుంటున్నాం. దేవుడు వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించాలని మనందరి ప్రార్థన. ప్రతి ఒక్కరూ ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకోవటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మీకు, మీ బిడ్డలకు, మీ కుటుంబాలకు తోడుగా నీడగా ఉండునుగాక. Amen. Pastor Ebenezer, Blessed City, Gogunta, Eluru district, Andhra Pradesh, India. Please continue your prayers for all of us. God bless you all. Thanking you.
This is all our Blessed City. దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించిన చక్కని మందిరము. అందరూ కూడా దేవుని దీవెనలు పొందుకోవాలని మా అందరి ప్రార్థన. God bless you all.
మీరు దాన్ని ఇది కరెక్ట్గా ఇందులో పెట్టుకోవాలి. ఇక్కడ వయసు నువ్వు పట్టుకో. కొంచెం నీళ్ళు ఎక్కువ వస్తాయి కానీ వదిలేసేయండి. ఇది మాత్రం తీసే కాసేపు ఆగాలి. మళ్ళీ రెండో వాళ్ళు వేసిన తర్వాత మళ్ళీ పట్టాలి. ఓకే, ఏడి టైట్ వేసి తీసి పక్కన పెట్టాలి.
వేసేనా?
అందులో వేయాలి, దాంట్లో కాయిన్ బాక్స్లో. ఎక్కడెక్కు అటెక్కు, అది స్టెప్ పెట్టింది అందుకోసమే.
ఇదేగా.
పైన పైన అదే. దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా. చూపి కనపడే జనానికి పర్లే, బయట బాగా విస్తరింపజేయండి. అంతే పర్లేదు, అలా ఉంచండి, అలా ఉంచండి. తర్వాత మనం దాన్ని సెట్ చేస్తాం. మనం డబ్బులు కొట్టండి గట్టిగా. ఏ అయిపోయింది అప్పుడు దేవుడు చక్కని సహాయం చేస్తున్నా.
అంటే
వెరీ గుడ్. వస్తాయి తర్వాత వస్తాయి, తీసేయండి. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు వస్తాయి. కొంచెం దానికి సెట్ చేయాల్సింది ఉంది. ఇంకోటి పక్కన పెట్టేసేయి, ఇంకోటి పట్టు, అటు పెట్టు, అటు పెట్టాలి, అక్కడ పెట్టేసేయి.
తీసుకురా నువ్వు వెళ్ళు బాబు, తీసుకురా అక్కడ.
ఇంకా ఈసారి కాస్త ఎక్కువ వచ్చినా అటు ఉంచండి, ఏం కాదు. రైట్. అబ్బాయి కుర్రాళ్ళు బెంచీలు వేసేసేయండి వెళ్ళి, ఖాళీగా ఉన్నవాళ్ళు.
సిస్టర్ బయటకు వచ్చింది.
బయటకు వచ్చింది చూడు, పై లోపల పెట్టి సరిగ్గా పెట్టు, సరిగ్గా లోపల లోపల అలా సరిగ్గా.
లోపల పెట్టాలి. వచ్చేస్తుంది.
మళ్ళీ మళ్ళీ నెమ్మదిగా వేయాలి. మళ్ళీ కరెంట్ ఉందా చూడు అక్కడ పైన కరెంట్ ఉందా? ఉందాక కరెంట్ కనపడుతుంది. మళ్ళీ
కమింగ్ బ్యాక్.
మళ్ళీ నెమ్మదిగా ఇంకొక ఆయనది,
ఇంకొక ఆయన ఏంటి? ఇంకొక ఆయన.
ఒకవేళ ఇది రిసీవ్
ఇది వేరే అనుకుంటా. Very good. దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. ఇది కూడా పడద్ది.
అది సరే ఫాస్ట్
వెరీ గుడ్. ఇది నిండుకుంది, ఎగస్ట్రా వచ్చింది. అందుకే నేను చెప్పాను కొంచెం ఎగస్ట్రా ఫస్ట్కి రాదు, కొంచెం వస్తాయి.
డబ్బా డబ్బా డబ్బా.
పక్కన పెట్టి పక్కన పెట్టే. మళ్ళీ రెండు తెచ్చుకోవాలి ఒక్కొక్కరు.
ఇదిగో ఇదిగో నేను ఇస్తాను, నేను ఇచ్చేది తీసుకోవాలి, నేను ఇచ్చేది తీసుకోవాలి. వన్ మంత్ పట్టుకెళ్ళొచ్చు మీరు.
మరి మంచిదే వాళ్ళ పాప చేయకుండా
లేదులే, అలా ఉండదులే. మళ్ళీ
చేయట్లా.
ఇది తీసుకో, ఇది తీసుకో. Very good. కొన్ని కొన్ని కాయిన్స్ వెళ్తా. సరే, దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా. సరిగ్గా పెట్టు మళ్ళా. ఇదే పదమూడు.
ఫోన్ అది ఫోన్
పైప్లో ఉన్న వాటర్ వస్తుంది. అయ్యా పక్కన పెట్టారు, ఇక్కడ పెట్టి ఈ లైన్ పెట్టి ఇక్కడ పెట్టి. నెక్స్ట్ ఎవరు రండి అన్న మనం గారు. Very good. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
Very good. Next ఎవరు? నెక్స్ట్ మార్తమ్ గారు. మార్తా, కరెంట్ పోయిందా? పోలేదు దా. అంతే ఒక్కోసారి అట్లా వస్తున్నాయి ఇలా, దానిలో నీళ్ళు అడ్జస్ట్ అవ్వలేదు కానీ పక్కన పెట్టేయండి. నేను అప్పుడు ఆగా ఒక నిమిషం ఒక నిమిషం ఇంకోటి పెట్టు.
బయటకు దియమ్మా.
వచ్చింది వచ్చింది బయటకు వచ్చింది. వెనక్కి వచ్చింది మళ్ళీ మళ్ళీ దాన్ని మళ్ళీ మళ్ళీ తీసి మళ్ళీ అక్కడ ఉంది చూడు, కింద ఉంది చూడు. సరిగ్గా వేయాలి లోపలికి. ఇదిగో ఇది చూడు, ఇది పట్టుకో.
అవి ఇచ్చేయండి, అవి వెళ్ళని.
రైట్. ఇప్పుడు ఎవరు వేసేది? నువ్వేనా? బాగా చప్పట్లు కొట్టాలి, సారా గారు వేస్తున్నారు. అప్పటికెళ్ళి పెట్టమాక, ఏ వేస్ట్ అవుతుంది. నేనా? సర్లే, ఎన్ని తెలివైనోడే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అబ్రహం గారు, ఒక్క నిమిషం. పైకి అక్కడ పైకి ఎక్కు, దాని మీద. వేరేది లేదా? ఇంకోటి ఉండాలిగా, ఆరోది ఇంకోటి ఉండాలి, ఏడోది ఇది పెట్టి, ఇది పెట్టి తొందర పెట్టి వేసేసిందాం. వేసావా? దాంట్లో పెట్టు, దాంట్లో అది కూడా వెళ్ళలేదా? ఇదిగో ఇది తీసుకో, ఇదిగో ఇది పట్టు, అది ఇచ్చేసే, అది ఇచ్చేసే. నెమ్మదిగా ఏ సక్తమే చేయమని, ఇదిగో గట్టిగా చెప్పు. అది పడలు బాగా కొట్టాలి రే, నీ బాధ్యత చాలా రేపు ఊపిలో మరి అన్నీ వెనక్కి తిరిగి వచ్చినాయి మరి ప్రిన్సిపల్ గారు. రండి, మూడు వేస్తారు రండి. దీనికి ఫోన్ పే వస్తాయి, ఇవన్నీ వస్తాయి, కొట్టేస్తారు కానీ వస్తున్నారు వాళ్ళు. ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే కూడా వస్తాయి. ఇవి అలా చూపిస్తే వచ్చేస్తాయి. ఏడోది ఏదయ్యా? సరే, ఇవాళ ఇంకేమైనా ఉన్నాయా? ఐదు రూపాయల కాయిన్స్?
ఊరికే చేసి ఫోన్ మాట్లాడుతుంది.
ఐదు రూపాయల కాయిన్స్ ఉంటే పట్టండి నాన్న. రండి ప్రిన్సిపల్ గారు. ఇది ఇది అలుస్తుంది అనుకుంటా, చూడండి, అది చూడండి. ఇదిగోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, బాగుంది. ఇది అర్థం.
తిరిగి పెట్టండి.
ఎక్కడ నీళ్ళు ఐదు రూపాయలు ఎక్కడన్నా?
సరిగ్గా లేదండి, సరిగ్గా లేదా?
Very good. కింద లే లేవనుకుంటాయా నీళ్ళు? దానికి అడుగు లేదుగా. ఒక నిమిషం ఉందా?
ఉందండి ఉందండి, అంటే డబ్బా వంక.
Very good, very good. దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా.
హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా. దీనికి క్యాప్ లాంటిది పెట్టాలండి. లేదు పెడతాను, అడ్జస్ట్ చేయాలండి దానికి. వాళ్ళు చేస్తానన్నారు వచ్చి, అలా చిందకుండా కిందకి లాగా. ఓకే, ఇలాగే ఇది కొంచెం అడ్జస్ట్ చేయాల్సింది ఉంది, చేస్తాను అన్నారు.
ఇది పెట్టాగా.
మొన్న చూసాను నేను, అడ్జస్ట్ చేస్తారు. అలాగే మనం చేయొచ్చు. అదేవిధంగా దీనికి మనం కూరగాయలు అవి కొనుక్కునేటప్పుడు ఫోన్పే చేస్తున్నాం కదా, అట్లాగే దాని దగ్గరికి వచ్చి అలా పెడితే ఫోన్ని ఐదు రూపాయలు కొడితే దాంట్లో అవి వెళ్ళిపోతాయి, అదే అయినా వస్తాయి కాయిన్స్ లేకపోయినా సరే. ఏదైనా మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. రండి, డేనియల్ గారు ప్రార్థన చేస్తారు. తర్వాత తర్వాత రండి, అడ్డని చెప్తాను. డేనియల్ గారు ప్రార్థన చేస్తారు, ఆ తర్వాత ఏసత్తం గారు, ఆ తర్వాత ఆనందరాజు గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత పట్టుకుంటారు. రైట్, రండి, ప్రార్థన చేద్దాం. దగ్గర రండి, పన్నెండుకి రండి, ముందుకు రండి, రండి. ఏసత్తం గారు రండి. కిరీటం గారు మీరు కూడా ప్రార్థన చేస్తారా? గుడికి రెగ్యులర్గా రావాలి మరి. రండి, ఎదరండి, అడిగారు అటు కొంచెం అటు ప్రార్థన జరగండి. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి అందరూ కూడా.
మీరు మంచి తండ్రి వందనాలు స్తోత్రాలైనా. మీరు ఇచ్చిన దేవా మంచి నీరు పొందుకుని సహాయం చేయండి.
రే
వందనాలు స్తోత్రాలైనా. మంచి నీరు పొందేయడం మేము అనుకుంటున్నాం తండ్రి. మీకు చిత్తం అయితే దేవనైనా ఇంకా మంచిగా దేవనైనా దేవ మంచిగా ఉండాలి నాయన.
ఆశీర్వదించండి తండ్రి, దీవించండి.
వందనాలు సూత్ర సూత్రాలనైనా దేవాదిగో ప్రతి బిడ్డ తాగిన బిడ్డ దేవనైనా మంచి ఆరోగ్యాన్ని శక్తిని దయచేయండి అయ్యా.
ఎస్.
వందనాలు సూత్ర సూత్రాలనైనా. నీకు అసాధ్యమైన ఏది లేదు కనుక వందనాలు సూత్ర సూత్రాల మీ కాపుదల మీ తోడు మీ నీడ నిండుగా ఉంచమని నజరేయుడైన యేసయ్య వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
యేసురత్నం గారు ప్రార్థన చేస్తారు.
యేసయ్యా స్తోత్రం నాయన, ప్రభా స్తోత్రంలో స్తోత్రం నాయన, పరిశుద్ధుడు నాయన తండ్రి, నేను పాపిన తండ్రి దేవా నన్ను క్షమించండి నాయన. దయగల పాదాల వందనాలు స్తోత్రాలు యేసయ్యా. ఇదిగో నాన్న ఇద్దరు ముగ్గురుగా కూడి మిమ్మల్ని ఆరాధిస్తే అక్కడే ఉంటానన్నావుగా ప్రభా. చిన్న మందగా కూడి నాయన ఇప్పుడు వరకు మిమ్మల్ని ఆరాధించాం. మళ్ళీ వాటర్ నాయన తండ్రి మీ దాసులకు మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి దేవా. అయ్యా మీ సన్నిధిలో మరి వాటర్ చల్లటి వాటర్ను చూపించావు తండ్రి దేవా. మరి ఆ వాటర్ మరి ఇక్కడ మరి ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు అయినా దేవా. మీ పరిశుద్ధాత్మ ఈ వాటర్లతో వాటర్లో ఉంచిన తండ్రి దేవా, వాటర్ ఇంకా పరిశుద్ధంగా ఉండి నాయన ఆ తాగిన వారందరూ మంచి మందిరమైన వాటర్ మాకు ఇస్తున్నారు అయ్యారని కొన్ని గొప్ప సత్యనాయన అనుగ్రహించే సహాయం చేయి తండ్రి దేవా. మంచి వాటర్గా మీరే మార్చమని దీవించి ఆశీర్వదించి కూడిన మా అందరిని కూడా గొప్పతో జ్ఞాపం చేసుకొని మీ కాపుదల కాడ మా అందరికి అనుగ్రహించమని, అయ్యగారులు అమ్మగారులు వారి కుటుంబాల కాడ దీవించమని మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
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 ఆనందరాజు గారు ప్రార్థన చేస్తారు.
ఏసయ్య మంచి ఏసయ్య మా ఏసయ్య తండ్రి, ఈ వాటర్ మాకు ఇచ్చిన స్థుతి స్తుతులు స్తోత్రాలు ఏసయ్య ఏసయ్య.
కళ్ళు మూసుకోండి అందరూ, కళ్ళు తెరచు.
ఈ వాటర్ తాగిన వారంతా బలం శక్తి పొందుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం చెబుదాం. కిరీటం గారు ప్రార్థన చేస్తారు.
తండ్రి ప్రభా, అయ్యా యేసయ్య, నీ బంగారు పాదాలకు వందనాలు. అయ్యా ఈ వాటర్ అయ్యా బాగా పంచుకోకుండా మాకు బాగా ఉండాలి ప్రభువా. అయ్యా యేసయ్య, ఈ వాటర్ కాకపోతే మూడు నెలలు పట్టింది ప్రభువా. అయ్యా యేసయ్య, ఈ నీళ్ళు మాకు సొంతంగా బాగా ఉండాలి ప్రభువా. అయ్యా యేసయ్య, నీ బంగారు పాదాలకు వందనాలు. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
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 జాన్సన్ గారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో మా తండ్రి, మరి కొన్ని నెలలుగా నాయన వాటర్ ప్లాంట్ కోసం అయినా మీ సేవకుల ద్వారా ప్రార్థన చేశాము నాయన. మీ సేవకులు ఎంతగానో ప్రార్థన చేశారు ప్రభా. ప్రార్థనకి ప్రతిఫలాన్ని ఇచ్చారు నాయన. మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఏమిచ్చినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము నాయన. ఇదిగో ప్రభా, ఈ వాటర్ తాగిన ప్రతి ఒక్కరు కూడా మంచి ఆరోగ్యం పొందుకున్నట్లుగా మీరు సహాయం చేయండి అయ్యా. మీ దాసుల ద్వారా ప్రారంభించుండగా ప్రతి క్షణం నాయన మీ దూతల్ని కాపుదలగా ఉంచమని అయ్యా తాగుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
అవును
ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మా దేవుడైన యేసుక్రీస్తు ప్రభువా, మీ పవిత్రమైన పాదాలకు వందనాలు.
అవును నాయన.
మీ ఇష్టం లేకుండా, మీ చిత్తం లేకుండా ఈ లోకంలో ఏది జరగదు.
అవును ప్రభా.
ముఖ్యంగా మమ్మల్ని ప్రేమించి మీరు ఇష్టపడి మీ చిత్తానుసారంగా ఏర్పాటు చేసిన ఈ చక్కని వాటర్ ప్లాంట్ని మీ పాదాలకు అప్పగిస్తున్నాము తండ్రి.
అవును ప్రభా. అవును నాయన.
మీ హస్తాల చాటున భద్రపరిచి ఈ నీటిని త్రాగే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా, బలముగా, శక్తిని పొందుకుని నూరేళ్లు మంచి ఆయుష్ను పొందుకునే బాధ్యత మీరు అనుగ్రహించమని మీ పాదాలను వేడుకుంటున్నాం.
అవును నాయన. అవును ప్రభా. అవును నాయన. వేడుకుంటున్నాను తండ్రి.
దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము.
స్తోత్రం, స్తోత్రం నాయన.
నాన్నగారు దేవా నాయన నలభై సంవత్సరాలు ఇక్కడ సేవ చేసి ఉండగా ఆ తరువాత నాయన తండ్రి ఇరవై సంవత్సరాలకి నాయన మీరు ఇక్కడ నాయన ఈ చక్కని వాటర్ ప్లాంట్ని మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
అవును నాయన. అవును ప్రభా.
దేవ, ఇక్కడున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఇది మేమందరము కూడా మీ నామమును బట్టి ప్రభువా, మీ నామమును బట్టి నాయన ఈ కార్యాలు నాయన అనేక మందికి చేసే కృప దయచేయండి నాయన.
అవును నాయన. అవును ప్రభా. అవును నాయన. అవును.
ఈ నీటిని అనేక మంది తీసుకుని నాయన చక్కని ఆరోగ్యం పొందుకునే కృప దయచేయండి అయ్యా. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రవేశ రక్తమే జయము, ప్రవేశ రక్తమే జయము, ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం.
ప్రవేశ రక్తమే జయం. ప్రవేశ రక్తమే జయం. ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం.
అపవాది క్రియలకు అనంతనాశనము కలుగునుగాక.
అపవాది క్రియకు అనంత నాశనం కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలమ్మా. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఇప్పుడు మీరేం చేయాలంటే పెద్దవాళ్ళందరూ కూడా కూర్చుని పోండి భోజనానికి.